రైతులకు అదిరిపోయే శుభవార్త. ఎలాంటి తాకట్టు లేకుండా 2 లక్షల రుణం. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం ఎన్నో అద్భుత పథకాలని తీసుకువచ్చిన సంగతి తెలిసింది. ఇందులో పీఎం కిసాన్ యోజన, పీఎం కిసాన్ మాన్ధన్ యోజన ఇలా చాలానే స్కీమ్స్ ఉన్నాయి. ఇప్పుడు రైతులకు ఎలాంటి తాకట్టు లేకుండానే అందించే రుణ సదుపాయాన్ని ఆర్బీఐ పెంచింది. వచ్చే సంవత్సరం జనవరి 1 నుంచి ఈ నిబంధనలు అమలులోకి రానున్నాయి. పంట సాగు కోసం రైతులకు ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం తీసుకొచ్చిన సంగతి తెలిసింది. ఇందులో భాగంగా అర్హులైన రైతులకు పంట సాయం కింద ఏటా 6,000 ఆర్థిక సాయం అందిస్తుంది. దీనిని ఒకసారి కాకుండా విడతల వారీగా ప్రతి 4 నెలలకు ఒకసారి 3 విడతల కింద ఈ 2,000 చొప్పున అందిస్తుంది. ఈ డబ్బును నేరుగా రైతుల అకౌంట్లలోనే పడతాయని గుర్తుంచుకోవాలి. రైతులకు దీనికి అదనంగా పెన్షన్ స్కీమ్ కూడా ఉంది. 60 ఏళ్లు దాటిన తర్వాత ప్రతి నెల పెన్షన్ అందుకునేలా పీఎం కిసాన్ మోన్ ధన్ పథకం అందుబాటులో ఉంది. ఇందుకోసం వయసులో ఉన్నప్పుడే ప్రతి నెల కొంత మొత్తం కాంట్రిబ్యూషన్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఇప్పుడు పంట సాగు చేసే రైతులకు Reserve Bank of India RBI మరో శుభవార్త చెప్పింది. వ్యవసాయ అవసరాలకు సహా పంట సాగు చేసేందుకు తాకట్టు తనఖా గ్యారంటీ లేకుండానే అందించే రుణ సదుపాయం పెంచుతూ ఆర్బీఐ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం రైతులు ఎలాంటి తనఖా లేకుండా గరిష్టంగా 1.6 లక్షల వరకు లోను తీసుకునే వెసులుబాటు ఉండగా దానిని ఇటీవల 2 లక్షలకు పెంచింది. వచ్చే సంవత్సరం జనవరి 1 నుంచి ఈ రూల్స్ అమల్లోకి వస్తాయని తాజాగా స్పష్టం చేసింది. పంట సాగు కోసం రైతులు పెడుతున్న ఖర్చుల్ని అదేవిధంగా ద్రవ్యోల్బణం పెరుగుదలను పరిశీలిస్తే రిజర్వ్ బ్యాంకు ఈ పరిమితి పెంచుతూ వస్తుంది. 2004 సంవత్సరంలో కేవలం 10,000గానే ఉంది. క్రమక్రమంగా దీనిని పెంచుతూ వచ్చింది. ఇప్పుడు దీనిని 2 లక్షలకు పెంచుతున్నట్లు ప్రకటించింది. రిజర్వ్ బ్యాంకు నిబంధనల ప్రకారం భూ యజమానుల నుంచి సాధారణంగా ఎలాంటి పూచీకత్తు లేకుండానే బ్యాంకులు లోన్లు మంజూరు చేయాలి. క్షేత్రస్థాయిలో మాత్రం ఇది అమలు కావట్లేదు. దీంతో ప్రైవేటు వ్యాపారుల నుంచి ఎక్కువ వడ్డీతో లోన్ తీసుకొని అప్పుల పాలవుతున్నారు. ఇలాంటి వారికి అండగా ఉండేందుకు రిజర్వ్ బ్యాంకు ఈ సదుపాయం కల్పిస్తుంది. వ్యవసాయ పెట్టుబడులు ధరలు పెరుగుతున్న క్రమంలో రైతులకు రుణ సదుపాయాన్ని మెరుగుపరచాల్సిన అవసరం ఉందని వ్యవసాయ మంత్రిత్వ శాఖ చెప్పుకొచ్చింది. ఈ చర్యతో చిన్న సన్నకారు రైతులు అయిన 86% మందికి ప్రయోజనం చేకూరనుందని తెలిపింది. సంబంధిత మార్గదర్శకాలను వేగంగా అమలు చేయాలని, కొత్త లోను నిబంధనలపై విస్తృత అవగాహన కల్పించాలని బ్యాంకులకు సూచించింది. వ్యవసాయ రంగంలో రైతులు జీవన ఉపాధిని మెరుగుపరిచేందుకు వారికి అవసరమైన ఆర్థిక సౌలభ్యం అందించేందుకు ఇదో వ్యూహాత్మక చర్యగా అభివర్ణించింది.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ అనేది చాలా ముఖ్యం. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో రికమెండ్ చేయబడుతుంది. కావున చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.